ఇప్పుడు మీరు సెలూన్స్ గురించి చెప్పారు కదా సార్. ఇప్పుడు సెలూన్స్ వల్ల మీకు ఆర్థికంగా చాలా వరకు దెబ్బ తగులుతుంది, పడింది కూడా మీ వృత్తి వాళ్ళకి.
అవును.
మరి ఈ సెలూన్స్ మీద ప్రభుత్వానికి కానీ లేదంటే మీ సంఘం ద్వారా కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదా?
ఈ యాక్షన్ విషయంలో గత కేసీఆర్ గారి గవర్నమెంట్లో అప్పుడు బీసీ మినిస్టర్గా గంగుల కమలాకర్ గారు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఆయన దృష్టికి తర్వాత ఈ నాయ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అంశాన్ని, అంటే ఇప్పుడు ఇతర పక్క రాష్ట్రాల్లో నుంచి చాలామంది మన తెలంగాణకి వలసలు వస్తూ ఉన్నారు.
వలస వచ్చు. అవును.
ఈ వలసలు వచ్చేసి సెలూన్స్ ఇవన్నీ కాకుండా వర్కర్స్గా, ఓనర్స్గా మొత్తం వాళ్ళు సొంతం చేసేసుకుంటున్నారు. సో దీని మీద మేమేం చేసామంటే రాష్ట్రంలో ఎవరైతే స్థానికంగా ఇప్పటి వరకు సేవ చేస్తూ తరతరాలుగా వస్తున్న వాళ్ళైతే ఉన్నారో స్థానికులు, వాళ్ళకి నాయి బ్రాహ్మణ అనేటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్ ఆధారంగా ఈ లోకల్ ఆధార్ కార్డు లోకల్ ఆధారంగా చేసుకొని స్థానికులైనటువంటి వాళ్లకు ఒక లైసెన్స్, ఫ్రీ లైసెన్స్ ఇచ్చి లైసెన్స్ ఉన్న వాళ్ళే ఈ సెలూన్ పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ సెలూన్ పెట్టడానికి లైసెన్స్ ఎవరికి ఇవ్వాలంటే నాయి బ్రాహ్మణ కుల సర్టిఫికేట్ కులం ఆధారంగా చేసుకొని స్థానికులైన వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల దీంతో ఆ పెట్టుబడిదారులు కానీ ఇతరులు వలసలు వచ్చేవాళ్ళు కానీ ఈ వృత్తులకు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
వృత్తులు ఉన్నారు. ఆ. ఉమ్.
ఎక్కడైనా ఒక షాప్ పెడుతున్నారంటే మాకు నష్టం జరుగుతుంది, షాప్ పెట్టొద్దు అనే దాని మీద కూడా మా వాళ్ళు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా అలాంటి సందర్భం వచ్చినప్పుడు వాళ్ళని అడుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే మీకేమైనా జీవో ఉందా అని కూడా అడుగుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక జీవో పాస్ చేయండి అని చెప్పని అడిగాం కేసీఆర్ గారిని.
కేసీఆర్ గారిని. ఉమ్.
అడిగితే అది అమల్లోకి రాలేదు, వచ్చి ఉంటే బాగుండేది, వృత్తికి రక్షణ దొరికేది.
దొరికేదా?
అది ఇప్పుడు ఆర్థికంగా కూడా ఇప్పుడు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ అనేది ఒకటి ఉంది.
ఉమ్.
ఇది ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో మేము పోరాడి సాధించుకున్నాం. ఆ ఫెడరేషన్కి నిధులు దపదపాలుగా కొంత కొంత ఇస్తా వస్తూ ఉన్నారు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అయితే రెండు వేల నాలుగుకు ముందు ఈ ఫెడరేషన్ ద్వారాగా సొసైటీలు ఏర్పాటు చేసి ఆ సొసైటీలో సభ్యులుగా ఉన్న వాళ్ళకి ఆ సొసైటీ సభ్యులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున లోన్ ఇచ్చేవారు.
ఉమ్.
మీరు చూడండి, వెయ్యి రూపాయల లోన్ అంటే దేనికి సరిపోతుంది? ఒక చైరు కూడా రాదు. ఇవాళ చైరు ఒక్క చైరు మూడు నాలుగు లక్షల రూపాయల ఖరీదు కలిగిన చైర్స్ ఉన్నాయి. అయితే వెయ్యి రూపాయల లోన్ ఇచ్చిన తర్వాత ఆ సొసైటీ సభ్యులు ఆ వెయ్యి రూపాయలు కట్టకపోతే, ఈ వెయ్యి రూపాయలు కట్టలేదు కాబట్టి మీకు లైఫ్లో ఇక మేము ఎప్పుడు కూడా లోన్ ఇవ్వడానికి మీరు అర్హులు కారు అని చెప్పని ప్రభుత్వ అధికారులు వీళ్ళకి ఎదురుగా చెప్పేవాళ్ళు.
ఉమ్.
దాన్ని మేము సంఘంగా ఏం చేసామంటే, ఈ వెయ్యి రూపాయలు ఇచ్చారు, వాళ్ళకి రెడ్ మార్క్ పెట్టేశారు, జీవితానికి ఇక ఇదే పోలీస్ స్టాప్ అని మీరు మళ్ళీ లోన్ ఇచ్చే అవకాశం లేకపోతే ఎట్లాగా, ఇది కరెక్ట్ కాదు కదా, దీన్ని సబ్సిడీ కింద తీసుకొని మొత్తం మాఫీ చేయండి అని చెప్పని రాజశేఖర రెడ్డి గారిని అడిగాము.
ఉమ్.
ఆయన ఆరు కోట్ల రూపాయలు అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకున్న బాకీలు ఉన్నాయి. ఈ ఆరు కోట్లు కూడా మాఫీ చేసేసారు.